వరంగల్ ఓరుగల్లు ప్రసిద్ధిగాంచిన ఇలవేల్పు దైవం శ్రీ భద్రకాళి అమ్మవారిని రాష్ట్ర పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి హోదాలో శుక్రవారం వేద పండితుల ఆశీర్వచనాలతో ప్రత్యేక పూజలను మంత్రి కొండ సురేఖ నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ఆశించిన స్థానాలలో గెలుపును అందించారని తెలిపారు. అదేవిధంగా కేంద్రంలో ఇండియా కూటమి ఆశించిన స్థానాల్లో లేకపోయినా నరేంద్ర మోడీ చెప్పిన విధంగా నాలుగు వందల సీట్లు బీజేపీకి వస్తాయని అన్న వారి మాటలను ప్రజలు నమ్మలేదని, బీజేపీని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని మంత్రి కొండ సురేఖ అన్నారు. మొట్టమొదటిసారిగా మంత్రి హోదాలో శ్రీ భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, వరంగల్ తూర్పు ప్రజలపై ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి చేస్తానని, రాష్ట్రంలో గల ప్రతి ఒక్క దేవాలయాన్ని సాధ్యమైనంత వరకు ప్రతి ఆలయ అభివృద్ధికి నా వంతు పాత్ర పోషిస్తానని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మరి మొన్ననే ఎలక్షన్ రిజల్ట్ రావడము, మరి వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని భారీ మెజార్టీతో మేము గెలుచుకోవడం జరిగింది. తెలంగాణలో కూడా ఎనిమిది స్థానాలు మరి పార్లమెంట్ క్యాండిడేట్లను గెలిపించుకొని ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే రెఫరెండం అని చెప్పారో రెఫరెండంగా దానిని చూపిస్తూ ఈరోజు మేము ప్రజల వద్దకు వెళ్ళి గెలవడం జరిగింది. కేంద్రంలో కూడా ఈరోజు చెంపపెట్టులాగా బీజేపీ గెలిచిన ఓడిన చందంగా ఈరోజు ప్రభుత్వంలో రాబోతా ఉంది. కాంగ్రెస్ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఊహించిన మెజారిటీకి కొంచెం తక్కువలో అయినా కూడా మరి మేము అనుకున్న విజయాన్ని సాధించామని చెప్పాల్సిన అవసరం ఉంది. నైతికంగా కూడా ఇండియా కూటమి గెలిచిందని చెప్పాల్సిన అవసరం ఉంది. మరి మోడీ నాలుగు వందల సీట్ల వస్తాయి అని చెప్పిన మోడీకి మరి దాన్ని రీచ్ కాలేకపోవడం కూడా అది ప్రజల వ్యతిరేకత అనేది కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా కూడా రేపటితో ఎన్నికల కూడా ముగియబోతా ఉంది. మా ఎలక్షన్స్ కాగానే with in one two hour మంత్స్లో ఈ ఎలక్షన్స్ రావడం వలన కొంత ఎలక్షన్ కోడ్ రెండు నెలల నుంచి ఉండడం వలన మేము అనుకున్న రీతిలో ప్రజల్లో ఉండలేకపోయినా కూడా ఆరు గ్యారంటీలలో ఐదు గ్యారంటీలను అమలు చేశాము. రాబోయే ఇప్పటి నుంచి కూడా ఇంకా మిగతా గ్యారంటీల మీద దృష్టి సారించి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తా ఉన్నాను రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి అదేవిధంగా ఒక మినిస్టర్గా మొదటిసారిగా మరి గుడికి రావడం జరిగింది. ఎలక్షన్స్ అయినాక వస్తానని చెప్పి మొక్కుకున్న సందర్భంగా మరి భద్రకాళి అమ్మవారి ఆశీస్సులతో మరి వరంగల్లో ఉన్న ప్రతి టెంపుల్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంద చెందే విధంగా కృషి చేస్తానని, ఒక తెలంగాణ దేవాదాయ శాఖ మంత్రిగా కూడా అన్ని టెంపుల్స్ మీద కూడా ప్రత్యేక దృష్టి సారిస్తానని, మరి గతంలో పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఎటువంటి సహాయ సహకారాలు లేకుండే ఇప్పుడు అక్కడ కూడా ప్రభుత్వం మారింది కాబట్టి టీటీడీ నుంచి మరి వీలైనన్ని నిధులు తీసుకొచ్చి ఇక్కడ దేవాలయాల అభివృద్ధి కోసం కృషి చేస్తానని.
అదేవిధంగా ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్ మినిస్టర్గా కూడా నా బాధ్యతలన్నీ కూడా మరి శ్రద్ధతో నిర్వహించి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రభుత్వంకు మంచి పేరు వచ్చే విధంగా మరి మా శాఖలను ముందుకు నడిపిస్తానని, అదేవిధంగా వరంగల్ ఈస్ట్ ప్రజల మీద ఎప్పుడు ప్రత్యేక దృష్టి సారించి వారి అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోతూ మరి నా యొక్క పరిపాలన కొనసాగిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.